మన ఆంధ్రప్రదేశ్లో కూడా మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొచ్చారు, రోహింగ్యాలని నేను బంగ్లాదేశీల్ని ఐడెంటిఫై చేయండి అని. కానీ ఎవడు పట్టించుకోవట్లా. ఆయన సీరియస్గా చెప్పారు, డీజీపీకి లేఖ రాశారు, చీఫ్ హోమ్ సెక్రటరీకి లేఖ రాశారు. రాసినా కూడా ఇక్కడ ఎవరు స్పందిస్తున్న దాఖలాలు ఏం కనిపించట్లేదు. ఉంటే బ్రేకింగ్లు రచ్చరచ్చ నడిచేది కదా, ఏం జరగట్లేదు. వాస్తవంగా చాలా ఏరియాల్లో కొత్త మొఖాలు కనబడుతున్నాయి, టోపీలు పెట్టుకు తిరుగుతున్నటువంటి వాళ్ళు కనబడుతున్నారు, స్థానిక ముస్లింలతో సంబంధం లేని వాళ్ళు కొత్తగా ఇల్లు తీసుకున్నటువంటి వాళ్ళు కనబడుతున్నారు గుంటూరు, విజయవాడ లాంటి చోట్లనే. కాబట్టి సీరియస్గా దృష్టి సారించాల్సిన సందర్భం ఉంది. బట్ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అయితే మాత్రం చాలా చోట్లన అలాగే ఐడెంటిఫై చేసినటువంటి సంఖ్య పెద్దదిగానే ఉంది. ఈవెన్ ఢిల్లీ లాంటి చోట్ల దాదాపు పదిహేను వందల మందిని ఇప్పటికి పదకొండు వేల మందిని సారీ పదకొండు వేల మందిని ఐడెంటిఫై చేశారు. దొరికిన వాళ్ళని దొరికినట్టు డిపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఇట్లా సరిహద్దుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఢిల్లీ కాకుండా మిగతా ఒక్క నెలలోనే ఏడు వందల నలభై రెండు మంది ఇన్ఫిల్ట్రేట్.